హైదరాబాద్ గన్ పార్క్ వద్ద BJYM కార్యకర్తల ఆందోళన ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. యువతను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని BJYM నిరసనకు దిగింది. ఉద్యోగాల భర్తీ చేసి నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ద్వంద్వ వైఖరిని అవలంబిస్తోందని BJYM కార్యకర్తలు నిరసన తెలిపారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి గాడిద గుడ్డు ఇచ్చారని ప్లాకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. అయితే నిరసన తెలుపుతున్న కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ తోపులాట జరిగి ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. ఈ క్రమంలో పలువురు BJYM కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
100 రోజుల్లో నిరుద్యోగులకి 4016 నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. దేశాధినేత వచ్చి ప్రియాంక గాంధీ వచ్చి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళింది, కానీ వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాం, నిరుద్యోగులకు వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే BJYM తరఫున ఇదే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈసారి అరెస్టులు ఉండవు, డైరెక్ట్ గా అసెంబ్లీ ముట్టడి జరుగుతుందని కూడా హెచ్చరిస్తాను. వచ్చిన తర్వాత 100 రోజుల్లో నిరుద్యోగులకి 4016 నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. దేశాధినేత వచ్చి ప్రియాంక గాంధీ వచ్చి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళింది, కానీ వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాం, నిరుద్యోగులకు వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే BJYM తరఫున.